హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా పార్సీల గురించి విన్నారా? భారతదేశంలో చిన్న సంఖ్యలో ఉన్న వాళ్ళు మన భారతదేశ చరిత్రలో, వ్యాపారంలో, సంస్కృతంలో అద్భుతమైన ముద్ర వేశారు. ఈ రోజు మనం పార్సీ మతం గురించి, వారి విశ్వాసాలు, ఆచారాలు మరియు వారు భారతదేశానికి ఎలా వలస వచ్చారో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు చరిత్ర పాఠంలా కాకుండా ఒక ఆసక్తికరమైన ప్రయాణంలా అనిపిస్తుంది. వీడియో మీకు ఒక నాలెడ్జ్ పిల్లా అనిపిస్తుంది. అందుకే ముందుగానే like, share, comment and subscribe చేసేయండి. పార్సీలు భారతదేశంలో నివసిస్తున్న ఒక జాతి మత సమూహం. వీరు జోరోయాస్ట్రనిజం అనే మతాన్ని అనుసరిస్తారు. ఇది ప్రపంచంలో అతి పురాతనమైన మతాల్లో ఒకటి. పార్సీ అనే పదం పర్షియన్ భాషలో పర్షియా నివాసి అని అర్థం. అంటే వీరు ఆధునిక ఇరాన్లో పర్షియా నుండి వచ్చిన వారు. ప్రస్తుతం భారతదేశంలో సుమారు 50,000 నుంచి 60,000 మంది పార్సీలు ఉన్నారు. వీరిలో ఎక్కువ మంది ముంబై, గుజరాత్లో నివసిస్తారు. ఆంధ్రప్రదేశ్లో కూడా 600 మంది వరకు పార్సీలు ఉన్నారని 2011 జనాభా లెక్కలు చెప్తున్నాయి. పార్సీలు చిన్న సంఖ్యలో ఉన్నప్పటికీ వారి సమూహం భారీగా ఉంటుంది. టాటా గ్రూప్ వ్యవస్థాపకుడు జంషెడ్జీ టాటా, భారత్ అణు పరిశోధన పితామహుడు హోమీ భాభా, సంగీత దిగ్గజం ఫ్రెడ్జ్ మార్క్యూరీ వీరంతా పార్సీలే. మనం జోరోయాస్ట్రనిజం గురించి తెలుసుకోవాలి. జోరోయాస్ట్రనిజం యొక్క కీలక విశ్వాసం ఏమిటంటే అహూరా మజ్దా అనే ఒకే ఒక దేవుడు ఉన్నాడు. ఆయన సత్యం, జ్ఞానం మరియు మంచితనానికి చిహ్నం. ఈ మతం మంచి మరియు చెడు మధ్య పోరాటాన్ని నమ్ముతుంది. మనిషి జీవితంలో మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి పనులు చేయాలని బోధిస్తుంది. పార్సీలు అగ్నిని పవిత్రంగా భావిస్తారు. అందుకే వారు ఫైర్ టెంపుల్స్లో ప్రార్థనలు చెప్తారు. ఈ అగ్ని ఎప్పుడూ ఆరకుండా ఉంచబడుతుంది. ఇది పార్సీ బాలకులకు 7 నుండి 12 సంవత్సరాల వయసులో జరిగే ఒక ముఖ్యమైన ఆచారం. ఈ సమయంలో వారు జోరోయాస్ట్రనిజం మతానికి అధికారికంగా చేరతారు. పార్సీల మృతదేహాలను ఖననం చేయరు లేదా దహనం చేయరు. బదులుగా రాబందులు తినేలా చేస్తారు. ఇది పర్యావరణాన్ని కలుషితం చేయకుండా ఉండడానికి. వీళ్ళ పండుగలు ఏంటో తెలుసా? నవరోజ్, పటేటి మరియు కోర్దాద్ సల్ వంటి పండుగలను ఘనంగా జరుపుకుంటారు. నవరోజ్ సందర్భంగా పార్సీలు కొత్త బట్టలు ధరించి ఇళ్లలో అలంకరిస్తారు. పార్సీలు భారతదేశానికి రాకముందు వాళ్ళు పర్షియాలో ఒక శక్తివంతమైన సామ్రాజ్యంలో జీవించారు. జోరోయాస్ట్రనిజం అక్మెనిడ్, పార్థియన్ మరియు సానానియన్ సామ్రాజ్యాల్లో రాజమతంగా ఉండేది. ఈ సామ్రాజ్యాలు ఆధునిక ఇరాన్, ఇరాక్ మరియు సెంట్రల్ ఏషియా వరకు విస్తరించాయి. 7వ శతాబ్దంలో అరబ్ ఆక్రమణ తర్వాత పర్షియాలో రాజకీయ, మతపరమైన ఒత్తిడిని ఎదుర్కొన్నారు. వారు తమ మతాన్ని కాపాడుకోవడానికి ఓడల్లో బయలుదేరారు. మొదట వారు ఉత్తర ఇరాన్కు, ఆ తర్వాత హర్మోజ్ దీవికి చేరుకున్నారు. కానీ అక్కడ కూడా ఒత్తిడి తప్పలేదు. అందుకే వారు భారతదేశం వైపు ప్రయాణించారు. పార్సీలు 8వ లేదా 10వ శతాబ్దంలో గుజరాత్ తీరంలో ఉన్న సంజన్ అనే ప్రాంతంలో దిగారు.
ఈ సంఘటనను కిస్సా ఈ సంజన్ అనే 16వ శతాబ్ద పార్సీ గ్రంథం వివరిస్తుంది. స్థానిక హిందూ రాజు జాది వారిని ఆశ్రయం కోరమని అడిగాడు. రాజు తన రాజ్యం ఇప్పటికే నిండుందని సూచించడానికి ఒక గ్లాసులో పాలు నింపి పార్సీ నాయకుడికి ఇచ్చాడు. పార్సీ పూజారి చాకచక్యంగా ఆ పాలల్లో కొంచెం చక్కెర కలిపి ఒక్క చుక్క కూడా చిందకుండా తిరిగిచ్చాడు. దీని అర్థం, మేము మీ సమాజంలో కలిసిపోతాం, మేము మీకు భారం కాకుండా మీ రాజ్యాన్ని మరింత మధురంగా చేస్తాం. ఈ సమాధానంతో సంతోషించిన రాజు వారికి ఆశ్రయం ఇచ్చాడు. కానీ కొన్ని షరతులు విధించాడు. స్థానిక గుజరాతీ భాష మాట్లాడాలి, స్థానిక ఆచారాలను అనుసరించాలి, ఆయుధాలు ధరించకూడదు, తమ మతాన్ని ఇతరులకు ప్రచారం చేయకూడదు. పార్సీలు సంజన్లో స్థిరపడ్డారు మరియు తమతో తెచ్చిన పవిత్ర అగ్నిని ఉంచడానికి మొదటి ఫైర్ టెంపుల్ని నిర్మించారు. ఈ అగ్నిని ఇరాన్ షా అని పిలుస్తారు, అంటే ఇరాన్ రాజు. ఇది ఇప్పటికీ గుజరాత్ అద్వాల్లో ఉంది. సంజన్లో పార్సీలు సుమారు 600 సంవత్సరాలు ఉన్నారు. పార్సీలు భారతదేశంలో చిన్న సంఖ్యలో ఉన్నప్పటికీ వారి సహకారం అపారం. 17వ శతాబ్దంలో బ్రిటిష్ వారు సూరత్లో వాణిజ్య కేంద్రాలు స్థాపించినప్పుడు పార్సీలు వ్యాపారంలో ముందుకొచ్చారు. 18వ శతాబ్దంలో ముంబై విస్తరణలో వాళ్ళ పాత్ర కీలకం. టాటా, గోద్రేజ్, వాడియా వంటి పార్సీ కుటుంబాలు భారత వ్యాపార రంగంలో దిగ్గజాలు. టాటా గ్రూప్ భారత ఆర్థిక వ్యవస్థలో ఒక స్తంభం. హోమీ జహంగీర్ బాబా భారత్ అణుబాంబు కార్యక్రమానికి పునాది వేశారు. దాదాబాయి నౌరోజీ బ్రిటిష్ పార్లమెంట్లో ఎన్నికైన మొదటి భారతీయుడు. స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. Freddie Mercury, Queen band, Zubin Mehta మరియు పార్సీ థియేటర్ ద్వారా బాలీవుడ్కి పునాది వేశారు. పార్సీలు భారతదేశ సమాజంలో చక్కెరలా కలిసిపోయి దేశ అభివృద్ధిలో భాగమయ్యారు. పార్సీ సమాజం ఈ రోజు కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటుంది. వారి జనాభా గత 60 సంవత్సరాలలో 40% తగ్గింది. 1941లో 1,14,000 మంది ఉన్న పార్సీలు 2011 నాటికి 60,000కి తగ్గారు. భారత్ ప్రభుత్వం 2013లో జియో పార్సీ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం పార్సీ జంటలకు వైద్య సహాయం, వివాహ ప్రోత్సాహం మరియు జనాభా పెరుగుదలకు సహాయం చేస్తుంది. దీని పథకం ద్వారా 100కి పైగా పిల్లలు జన్మించారు. పార్సీ సమాజం ఈ సవాల్ని ఎలా అధిగమిస్తుందని మీరు భావిస్తున్నారు? మీ ఆలోచనలు కామెంట్లో రాయండి. వీడియో మీకు ఒక నాలెడ్జ్ పిల్ల అనిపిస్తుంది, అందుకే ముందుగానే like, share, comment and subscribe చేసేయండి. మేలుకో తెలుగోడా, మేలుకో భారతీయుడా. జై ఆంధ్రప్రదేశ్, జై భారత్, జై హింద్.